వేదాది శాస్త్రాల పద్ధతిని అనుసరించి ఆర్యులు భూగోళములో కోట్లాది సంవత్సరాలు రాజ్యము చేశారు. దీనిలో ఏమాత్రము కూడా సందేహము లేదు. ఋగ్వేదాది భాష్యభూమిక రాజ ప్రజాధర్మ విషయంలో మహర్షి దయానంద సరస్వతి ఈ విషయాన్ని తెలియజేశాడు. అంటే కొన్ని కోట్ల సంవత్సరాల వరకు ఈ భూగోళంలో ఈ యొక్క చక్రవర్తి రాజ్యాన్ని పరిపాలన చేశారు. ఎలా పరిపాలన చేశారు? వేదాది శాస్త్రాల అనుసరణ ప్రకారముగా ఆ పద్ధతిని అనుసరించి ఆర్యులు అంటే ఇక్కడ శ్రేష్ఠ పురుషులని గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది మూర్ఖులు, జ్ఞానం లేని వారు, ఈ నాస్తికులు ఆర్యులంటానే గబిక్కిన అదొక తెగ అనుకుంటున్నారు. ఆర్య పదానికి అర్థము శ్రేష్ఠ మానవులు. అది సృష్టి ఆది నుండి ఎవరైతే శ్రేష్ఠ మానవులై ఉంటారో అటువంటి వారు ఆర్యులని చెప్పబడతారు. ఇప్పుడు కూడా శ్రేష్ఠులు ఎవరైనా ఉంటే వారిని ఆర్యులు అంటారు. కాబట్టి ఈ విధంగా ఆర్యులనేవారు వేదాది శాస్త్రాల పద్ధతి ప్రకారము ఈ భూగోళములో కొన్ని కోట్ల సంవత్సరాల వరకు ఆ వేద శాస్త్ర పద్ధతి ప్రకారమే రాజ్యాలను పరిపాలన చేశారు అనే విషయంలో కొంచెం కూడా సందేహం లేదు అనే విషయంగా మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. ఓం.